Har Har Mahadev. iDream ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ భరత్ శర్మ. అసలు కార్తీక మాసం అనంగానే హరిహరాదులిద్దరికీ కూడా చాలా ప్రీతికరమైనటువంటి ఒక మాసం అని, సంవత్సరం అంతా కూడా ఒక ఆధ్యాత్మిక చింతనకి కారణమైనటువంటి ఒక మూలమంతా కూడా కార్తీక మాసం అని చాలా విశేషంగా ప్రతి ఒక్కరూ ఈశ్వరుణ్ణి అదేవిధంగా ఇటు విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటారు. అయితే మూఢనమ్మకాలకు దూరంగా ఉండి వాస్తవాలకు దగ్గరగా ఉండి ఏదైతే మన ధర్మసింధు అదేవిధంగా మన యొక్క ఆధ్యాత్మిక గ్రంథాలు మనకు సూచించాయో వాటిని విశ్లేషిస్తూ ఈ కాలం ఈ కాలం నాటి ఆధ్యాత్మిక భక్తులందరికీ కూడా కావాల్సినటువంటి సరైనటువంటి మార్గాన్ని సూచించేటువంటి మన ఆచార్య శ్రీ Kakunuri Suryanarayana Murthy గారితో ఈ ప్రత్యేకమైనటువంటి కార్తీక మాసానికి సంబంధించి ప్రతిరోజు చేయవలసినటువంటి యొక్క విశేషమైనటువంటి క్రతువులు, ప్రతిరోజు వినవలసినటువంటి యొక్క కార్తీక పురాణాన్ని సవివరంగా తెలుసుకున్నటువంటి ప్రయత్నం మన iDream channel ద్వారా చేస్తున్నాం. ఇది ఈ యొక్క పోడ్కా ఈ పోడ్కాస్ట్ అనేటువంటిది ప్రత్యేకమైనటువంటి యొక్క కార్యక్రమంగా భావిస్తూ శ్రీ Kakunuri Suryanarayana Murthy గారి ద్వారా విశేషమైనటువంటి అవకాశాన్ని పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం. హర హర మహాదేవ్.
నమస్కారం అబ్బాయి.
కార్తీక మాసంలో కార్తీక వ్రతం చేసేటువంటి ఒక విధానం గురించి నాలుగో అధ్యాయంగా ఎలా చెప్పబడుతుంది ఒకసారి సవివరంగా తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా. నాలుగవ అధ్యాయం కార్తీక పురాణంలో నాలుగవ అధ్యాయం తత్వనిష్ఠుడు అనే ఒక వ్యక్తి గురించి చెబుతుంది.
గురుగారు.
తత్వనిష్ఠుడు. పురాణాలలో పేర్లు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి, ఊరికే లేవి పేర్లు. తత్వము తెలిసినవాడు అని అర్థం. తత్వమందు నిష్ఠ కలవాడు అయి ఉంటాడు. ఇతడు కార్తీక వ్రతం చేశాడు, చేస్తున్నాడు, చేస్తాడు కూడాను. ఏమిటి కార్తీక వ్రతం నాలుగో అధ్యాయం చెప్పేది? అందులోనూ చవితి తిథి. కార్తీక మాసంలో చవితి తిథి అంటే నాగుల చవితి కూడా జ్ఞాపకం వస్తుంది కాదు.
అవును గురుగారు.
తత్వనిష్ఠుడు కార్తీక మహాత్మ్యం తెలిసినవాడు కనుక కార్తీక మాసం ప్రారంభమైనది మొదలుగా మొదటిది సూర్యోదయం కంటే ముందే స్నానం చేయాలి. ఇది ఆరు విధాలు స్నానాలు, షడ్విధ స్నానములు అంటారు. మాంత్రం భౌమం తథాగ్నేజం వాయవ్యం దివ్యమేవచ చాలా ఉంటాయి. చేతన అవుతే నదికి వెళ్ళి చన్నీటిలో కావేరి, గోదావరి, కృష్ణా, తుంగభద్ర, గంగా స్నానం చేస్తాం.
చేత కానట్లయితే, వ్యాధులు బాధలు ఏమైనా ఉన్నట్లయితే శరీరం అంతా కూడా భస్మం రాచుకుంటే కూడా స్నానం అవుతుంది. లేదు ఒక చెంబులో నీరు పోసుకొని వస్త్రంతో తడిపి శరీరం అంతా కూడా తుడుచుకుంటే కూడా స్నానం అవుతుంది. లేదా ఆవు కాలి గిట్టల కింద ఉండే దుమ్ము తీసుకుని భస్మంలాగా పెట్టుకుంటే కూడా స్నానం అవుతుంది. లేదా సూర్యకాంతి దేహమంతా కూడా ప్రసరించే విధంగా మనం ఎండ నిలబడితే కూడా దేహము స్నానం అవుతుంది. సూర్యోదయం కంటే ముందే చేస్తున్నాం కాబట్టి ఇది కుదరదు కనుక ఆరవ విధానం అంటూ శాస్త్రం ధర్మ ప్రవృత్తి గొప్ప సూక్ష్మమైన మార్గాన్ని చెప్పింది. నైష్ఠికుడైన ఒక వేదవేత్త పండితుడు నిన్ను చూచి స్నానం అయిపోయింది పో అంటే కూడా స్నానం అయిపోయింది. వాక్కుకు ఇంత శక్తి ఉంటుంది.
గురుగారు.
కార్తీక నియమావళిలో ఈ తత్వనిష్ఠుడు స్నానం చేసేవాడు, దీపం వెలిగించేవాడు, సాత్వికమైన భోజన పదార్థాలు స్వీకరించేవాడు. ప్రదోష సమయం కాగానే మళ్ళీ దీపారాధన చేసి శివ కేశవులను మారేడు బిల్వదళముల చేత పూజించేవాడు. ఒకనాడు ఆ తత్వనిష్ఠుడికి మార్గంలో ఏదో పొరపాటు జరిగి బ్రహ్మరాక్షసులు ఉండే మార్గంలోనికి వచ్చే అవకాశం ఏర్పడింది. తోవ తప్పాడు. ముగ్గురు బ్రహ్మరాక్షసులు అతడిని అడ్డగించారు. ఆ ముగ్గురు కూడా అంతం చేస్తాము అన్నారు.
గురుగారు. గురుగారు.
స్నానం కోసం వెళుతున్నాను, కావేరి నదికి వెళ్ళాలి, స్నానం చేసిన తర్వాత మీరేమైనా చేయవచ్చు, నా స్నాన కర్మకు మీకు విఘాతం కలిగించకూడదు కదా, ఏమిటి పుణ్యం వివరాలు చెప్పాడు. ఈ ముగ్గురు బ్రహ్మరాక్షసులు వారి వారి వృత్తాంతాలను చెప్పారు.
గురుగారు.
మొదటి రాక్షసుడు ద్రవిడ దేశం, దక్షిణ భారతదేశానికి చెందినవాడిగా ఆ పురాణం చెబుతుంది. ఎవరైతేనేం మొదటి బ్రహ్మరాక్షసుడు ఋషులను అవమానించేవాడు. ఎవరైనా ఏదైనా చెబితే నాకు తెలియదా అన్నట్లుగా వారిని ఖండించేవాడు.
గురుగారు.
మోహం, అహంకారం పనికిరాదు, నేను చేశాను, బ్రహ్మరాక్షసునయ్యాను. రెండవ వాడన్నాడు, లోభిత్వం, నేను ఎవరికి ఏది ఇవ్వలేదు, ఎవరైనా ఏదైనా ఇస్తూ ఉంటే కూడా నేనే మళ్ళీ తీసేసుకున్నాను.
గురుగారు.
మూడవ వాడన్నాడు, ఏది దొరికితే అది తినడం, దొరికిందల్లా తినేయడం, అంతా నాదే అనడం స్వార్థం. ఈ కారణం చేత దేహం కలిగింది. ఈ మూడు మాకు ఎలా పోతాయో మార్గం కూడా తెలిసింది.
గురుగారు.
మీరు చేసే ఈ స్నాన పుణ్యంలో కొంత భాగం మాకు అప్పగిస్తే, మీరు ఈ కార్తీక మాసంలో స్నానం చేస్తే వచ్చే పుణ్యం మాకు ధారపోస్తే ఈ రాక్షస జన్మ పోతుంది.
తత్వనిష్ఠుడు సరే అన్నాడు. ఈ పుణ్యఫలం వారికి చెందుగాక అని అనడంతో ఆ రాక్షసులకు శాప విముక్తి కలిగింది. ఇది నాలుగవ వృత్తాంతం. ఇందులో ఉన్న ధర్మ సూక్ష్మం ఏమిటి అంటే, నేను సంపాదించుకున్న పుణ్యాన్ని ధారపోయడం ఎలా అనే ఆలోచన కూడా లేకుండా తత్వనిష్ఠుడు పరోపకార బుద్ధితో మీకు రాక్షస దేహం పోతుందా, అయితే మీ మాట ప్రకారమే కానివ్వండి అన్నాడు. ఆ మాట చాలు. పరోపకారార్థమిదం శరీరం. నదులు ప్రవహిస్తున్నాయి, అవేమన్నా తాగుతాయా? చెట్లు పండ్లు ఫలాలు ఇస్తాయి, అవేమన్నా తింటాయా? పరోపకారార్థం కదా వృక్షాలు, పరోపకారార్థం కదా నీరు, పరోపకారార్థం దేహం ఉండాలి. అంతా నాదే అనుకోకూడదు అని చెప్పడమే ఈ కార్తీక మాసం నాలుగవ అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సిన విషయం. బ్రహ్మరాక్షసులు కనిపించారుగా అని భయపడిపోలేదు, పుణ్యం ఇచ్చే అన్నారు కదా అని తాపత్రయపడిపోలేదు, అడిగారు ఇచ్చేశారు. మనమంతా ఆలయాలకు వెళితే ఆలయాల్లో బారులు తీరి వచ్చే సమయంలో కూడా వరుసలుగా భక్తులమంతా లైన్లో ఉంటాం, తోసుకుంటాం. ఎందుకు? వెనక వారు వెళితే వెళ్ళనివ్వండి, వారిలో కూడా మనం శివుడిని చూసే ప్రయత్నం చేద్దాం, సర్వం శివమయం అనే జ్ఞానం పెంచుకుందాం. కంకర్ కంకర్ మే శంకర్ హై. ఆలయంలోకి వచ్చాం కాబట్టి వరుసలో ఉంటాం, వీలైతే చూస్తాం, వీలు కాకపోతే హరహర మహాదేవ ఓం నమ శివాయ అంటాం. అంతేకాని పుణ్యం నాకే కావాలి, సంకల్పం నేనే చెప్పాలి, గోత్ర ప్రవరలు నావే చెప్పాలి అని చెప్పకూడదు. అస్మాకం సాకుటుంబానాం స్వస్తి సన్మంగళాని భవంతు. ఇవి ఈ నాలుగవ అధ్యాయంలో మనం నేర్చుకోవలసిన అంశాలు.
గురుగారు అలాగే నాగుల చవితి యొక్క ప్రత్యేకం కూడా వివరిస్తారా గురుగారు?
తప్పకుండా. నాగుల చవితి. నాగములు అనగానే మనం భయపడిపోతూ ఉంటాం. మహాభారతంలో కృష్ణుడు ధర్మరాజాదులతో మీకేం కావాలి అని అడిగాడు. వీరు అజ్ఞాతవాసం, అరణ్యవాసం పూర్తి చేసి ఉపప్లావ్యంలో ఒక సంవత్సర కాలం పాటు వేచి ఉన్నారు. మా రాజ్యం మాకు ఇస్తాడో ఏమో ఆ ధృతరాష్ట్రుడు, ఇవ్వడం లేదు, ఆ మాట ఉలుగు పలుకు లేదు. పైగా సంజయుడు వచ్చేసి మీరు ఇలాగే ఉండండి అంటూ చెప్పేసి వెళ్ళిపోయాడు. ధర్మరాజు అంటాడు, పగయ్య కలిగనేని పామున్న ఇంటిలో. పాము బొమ్మను పూజించే మనం పాము కనిపిస్తే పరిగెట్టిపోతాం, భయపడిపోతాం. పాములు నాగాలు వేరే జాతులు, ఇది ఒక జాతి, సర్పజాతి. అస్సాం, నాగాలాండ్, త్రిపుర ఈ ప్రాంతాలలో మనం సర్పజాతికి సంబంధించిన తెగలు చూస్తూ ఉంటాం.
గురుగారు
ఒక ప్రత్యేకమైన మానవ జాతి అది. అర్జునుడు ఉలూచిని పెళ్లి చేసుకున్నాడు. శ్రావణ మాసం పంచమి నాడు ప్రారంభమైన ఈ వ్రతం, గరుడ పంచమితో నాగపంచమితో ప్రారంభమైన ఈ వ్రతం, శ్రావణ పౌర్ణిమ నాగబలి, భాద్రపద చవితి నాగులను యజ్ఞోపవీతంగా గణపతికి అర్పించడం, కృష్ణుడికి కాళీయఫణి అన్న పేరిట భాద్రపద మాసం కృష్ణపక్షం అష్టమి నాడు నాగాభరణం అర్పించడం, కార్తీక మాసంలో చవితి నాడు పాలను పుట్టలో పోసి ఇలా అన్ని నూకలిస్తున్నాను తండ్రి, మూకను మాకివ్వు అని చెప్పడం, నువ్వులు బియ్యం వీటితో చలిమిడి సిద్ధం చేసి పుట్ట వద్దకు వెళ్ళి పాలు పోసి ఇంటికి వచ్చిన ఇల్లాలు ఇంట్లో మళ్ళీ పుట్టతో మట్టితో కాసింత పుట్ట చేసి పాలు పోసి ఈ చలిమిడిని ఆహారంగా తీసుకోవాలి, పిల్లలకు పెద్దలకు అందించాలి. ఈ వ్రతం నాగుల చవితి పౌరాణికంగా చెప్పబడ్డ వ్రతం, ఉపవాస వ్రతం. అలాగే చిన్నారి బాలబాలికలకు రక్ష కలిగించే వ్రతం. సర్పాలలో సంతానం ఎక్కువ. ఈ పుట్టలు ఎప్పుడూ కూడా వేప చెట్టు, రాగి చెట్టు వీటి కింద ఉంటాయి. ఈ రెండు స్త్రీ పురుష వృక్షాలు. ఈ రెండింటికి ప్రదక్షిణ చేస్తే వాటి గాలి కారణంగా మనలో జీవ ఉత్పాదక శక్తి పెరుగుతుంది. Why chromosome, X chromosome అని చెబుతూ ఉంటాంగా, ఆ why chromosome కదలికలు సర్పాకారంలో ఉంటాయి. మన పండుగలు, ప్రతీకాత్మకంగా ఉండే ఆచారాలు, చలిమిడి మనలో జీవశక్తిని పెంచుతుంది. మెటబాలిజం వృద్ధి చేసే పదార్థం నువ్వుల చలిమిడి. అది కూడాను తెల్ల నువ్వుల చలిమిడి కనుక తినమన్నారు. నాగుల చవితి శాస్త్రోక్తంగా విధి విధాన పురస్సరంగా ఉపవాస వ్రతంతో చెయ్యాలి. చలిమిడి ఆహారంగా తినాలి, శక్తిని పెంచుకోవాలి. ఇది నేపథ్యం.
గురుగారు, కార్తీక మాసంలో నాలుగో అధ్యాయము మరియు నాగుల చవితి యొక్క విశేషం చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదములు.
కృష్ణార్పణం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.